తీసి పట్టుకో అన్న అది.
నిన్నటి తుఫాన్లో భాగంగా వేలేరు పెద్ద చెరువు ఊర చెరువులోకి కల్లాల కల్లాలకు కొట్టుకురావడం జరిగింది. మరి ఈ దాడికి కొద్దిలో మిస్ అయింది, కొద్దిగా ఆల్రెడీ దీని నుంచే బొర్లు పొర్లిపోయినాయి. మరి ఇంత తుఫాను వంద సంవత్సరాలు మా పెద్దలు చెప్తున్నారు, వంద సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇలాంటి తుఫాను రాలేదని చెప్పి మా పూర్వీకులు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ విషయంలో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే గవర్నమెంట్ తక్షణమే స్పందించాలి. మా మత్స్య కార్మికులు కూడా చాలా తీవ్ర నష్టపోయడం జరిగింది. సుమారు ఐదు లక్షల పై చిలుక మేము పిల్లలు కూడా పోయడం జరిగింది మొన్న లాస్ట్ వన్ మంత్ క్రితం. మరి ఈ నష్టపరిహారానికి ఖచ్చితంగా స్పందించి ప్రభుత్వం నష్టపరిహారం మత్స్య కార్మికులకు ప్రకటించాలని చెప్పేసి విన్నపించుకోవడం జరుగుతుంది. మరి ఇంత దాడికి సుమారు అంటే రెండు వందల పై చిలుక సెంటీమీటర్లు అని చెప్పేసి ప్రభుత్వ అంచనాల మేరకు జరగడం జరుగుతుంది. మరి విషయంలో మేము కూడా చాలా జాగ్రత్తలు పడడం జరిగింది. మరి అండర్ నెట్స్ కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది, చేప పిల్లలు పోకుండా. మరియు పైన కూడా మేము ఇనుప కంచెలకు సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. వాటిని కూడా పటాపంచలు చేసుకుంటూ ఈ యొక్క వాటర్ ఫ్లో అనేది కింది భాగానికి పోవడం జరిగింది. రాత్రి అధికారులు కూడా కొంతమంది అధికారులు కూడా మమ్మల్ని ఫోన్ ద్వారా సంప్రదించడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. ఏంది వాటర్ తెగిందా, కట్ట తెగిందా అని చెప్పేసి మేము సమాచారం ఇవ్వడం జరిగింది. మేము మాకు తెలిసి మా కట్టమైసమ్మనే ఈ కట్టను కాపాడింది తప్ప గవర్నమెంట్ సంబంధించినటువంటి ఎలాంటి కూడా ఈ చర్యలో భాగంగా వాళ్ళు తెలుసుకోవడం తప్ప ఏము చేయలేని పరిస్థితిలో మరి ఉండడం జరిగింది. ఇవాళ రైతులు అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ మెంతా తుఫాన్ ద్వారా తీవ్ర నష్టపోవడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే అన్ని వర్గాల ప్రజలకు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ వార మేము విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళకు నష్టపరిహారం ప్రకటించాలని చెప్పేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విన్నవించుకోవడం జరుగుతుంది.
మళ్ళా కిందగా మనము పొరుపత్తున్నాయి కాబట్టి మనకు చాలా సేఫ్.
ఇగో ఇక్కడ నుండి పోయినాయి నీళ్ళు ఇగో కొన్ని.
అక్కడ కింద
ఇగో అవి ఆడ కొంచెం బెండు పడ్డదా.
ఆ పొరుపత్త పోయిందనుకో వీటికి ఏం ఎఫెక్ట్ కాదు ఇక.
అవును.
ఒకసారి ఫ్లో వస్తలేదు అయితే కానీ కాదు ఇక.
మళ్ళీ నిన్నట్లాగా ఏమైనా వర్షం పడితే ఇబ్బంది, ఇబ్బంది దీనికి ఇక్కడ ఇబ్బంది.
వర్షం వస్తే ఇబ్బంది.
అది వరి, అది వరి మొత్తం అది కొట్టుకొచ్చింది మొత్తం వరి.
రాత్రి రాకూరు కానీ ఇప్పుడు వచ్చి చూడు తెల్లారినాక.